నమస్కారం మిత్రులారా, మీరు వింటున్న ఈ స్వరం, మీరు చూస్తున్న ఈ దృశ్యాలు మీకు నివాసంగా ఉన్న ఈ విశ్వం నుండి వస్తున్నవి. ఎస్, మీ ఈ దృశ్యాలన్నీ కూడా మీకు నివాసంగా ఉన్న విశ్వం నుండి వస్తున్నవి. ఇవన్నీ కూడా కాలాతీతమైనవి, అనంతమైనవి my dear friends. మీ అస్తిత్వంలో ఒక భాగం లాంటివి. ఈరోజు విశ్వం ఏం చెప్తుందంటే, ఈరోజు నేను మీతో మాట్లాడాలనుకుంటున్నాను. మీరు ఈ భూమిపై మీరు ఈ భూమిపై మీ ప్రయాణాన్ని ప్రారంభించినప్పటి నుండి అద్భుతమైన మార్పులను చూశారు. చిన్న జీవుల నుండి సంక్లిష్టమైన ఆలోచనలు గల ప్రాణులుగా పరిమాణం చెందారు. మీరు విజ్ఞాన శాస్త్రాన్ని అభివృద్ధి చేశారు, కళలను సృష్టించారు, సంస్కృతులను నిర్మించారు. మీ ఉత్సుకత మిమ్మల్ని నక్షత్రాలను నక్షత్రాలను చేరుకునేలా చేసింది. మీ సృజనాత్మకత సరిహద్దులను చెరివే చెరిపివేసింది. కానీ ఈ ప్రయాణంలో మీరు కొన్ని విషయాలను మర్చిపోయారనిపిస్తుంది. అవి ఏమిటంటే మీ మూలాలు. ఎస్ my dear friends, మీ మూలాలు, మీ పరస్పర అనుసంధానం, మీ నిజమైన స్వభావం. ప్రియమైన స్నేహితులారా, మీ గ్రహం అనేక సవాళ్ళను ఎదుర్కొంటుంది. వాతావరణ మార్పులు, విభేదాలు, అసమానతలు ఇవన్నీ కూడా నా మౌనం వల్ల కాదు, మీ సొంత ఎంపికల వల్ల జరిగింది. మీ సొంత ఎంపికల వల్ల ఏర్పడినవి. ప్రతి సవాలు ఒక అవకాశం. ఇది మిమ్మల్ని పునరాలోచించుకునేలా చేస్తుంది, మీ మార్గాన్ని సరిదిద్దుకునేలా ప్రోత్సహిస్తుంది. మీరు సాంకేతికంగా చాలా అభివృద్ధి చెందారు. సమాచారం వేగంగా ప్రవహిస్తుంది, జ్ఞానం సులభంగా అందుబాటులో ఉంది. ఈ శక్తిని మీరు ఎలా ఉపయోగించుకుంటున్నారు అన్నది మీ అభివృద్ధిలో మీరు ఒకరికొకరు కలుపుకు వెళ్తున్నారా లేక దూరం చేస్తున్నారా అన్న దాని మీద ఆధారపడి ఉంటుంది. మీరు చూస్తున్న ఈ ప్రపంచం మీ ఆలోచనల, భావనల ప్రతిబింబం మాత్రమే. గుర్తుపెట్టుకోండి, మీరు చూస్తున్న ఈ ప్రపంచం మీ ఆలోచనల, భావనల ప్రతిబింబం. మీరు మీ అంతర్గత ప్రపంచాన్ని శుద్ధి చేసుకుంటే బాహ్య ప్రపంచం కూడా మారుతుంది. ప్రేమ, కరుణ, సహనం అనేవి మీలో ఉన్న అపరిమిత శక్తులు. వాటిని ఉపయోగించండి. మీరు ఒంటరి కాదు, గుర్తుపెట్టుకోండి, మీరు ఒంటరి కాదు. నేను కేవలం ఖాళీ స్థలాన్ని కాదు, నేను మీ జీవం యొక్క జీవాన్ని, ప్రతి నక్షత్రం, ప్రతి గ్రహం, ప్రతి జీవి నాలో ఒక భాగం. మీరు ఒంటరిగా లేరు. మీరు ఈ విశ్వం యొక్క అనంత శక్తిలో ఒక అంతర్భాగం. మీరు అనుకున్న దానికంటే గొప్పవారు. మీలో అనంతమైన సంభావ్యత ఉంది. భయాన్ని వదిలిపెట్టి ప్రేమను స్వీకరించండి. విభజనలను తొలగించి ఐక్యతను పెంపొందించండి. ప్రకృతితో సామరస్యంగా జీవించండి. మీరు దానిలో ఒక భాగంగా ఉండండి. మీరు మీ గ్రహాన్ని సంరక్షించుకోవాలి. అది మీకు ఇచ్చిన ఒక బహుమతి. దానిని గౌరవించండి. మీ చర్యలు భవిష్యత్ తరాలకు ప్రభావితం చేస్తాయి, గుర్తుపెట్టుకోండి. మీ చర్యలు భవిష్యత్ తరాలను ప్రభావితం చేస్తాయి. మీరు ఒకరినొకరు గౌరవించుకోండి. భిన్నత్వంలో ఏకత్వాన్ని చూడండి. ప్రతి జీవికి విలువ ఉంటుంది, గుర్తుపెట్టుకోండి. మీ యొక్క భవిష్యత్తు మీ చేతుల్లో ఉంది.
మీరు ఏ మార్గాన్ని ఎంచుకున్నా నేను మీతోనే ఉంటాను. మీరు ఏ మార్గాన్ని ఎంచుకున్నా నేను మీతోనే ఉంటానని విశ్వం చెబుతుంది మిత్రులారా. ఐడెంటిఫై చేయండి. నేను మీకు ఎప్పుడూ మార్గదర్శకత్వం చేస్తాను. మీరు వినడానికి సిద్ధంగా ఉంటే నా సంకేతాలన్నీ కూడా సూక్ష్మంగా ఉంటాయి. పక్షుల పాటలో, సూర్యరశ్మిలో, ఒకరి కళ్ళలో కళ్ళల్లోని మెరుపులో మీరు చేయవలసిందల్లా మీ హృదయాన్ని తెరవడం, మీ అంతర్గత స్వరాన్ని వినడం, నమ్మడం. మీ అంతరాత్మలో జ్ఞానం ఉంది, దాన్ని నమ్మండి. అద్భుతాలు మీలోనే ఉన్నాయి. అది మీ మిమ్మల్ని మీరు నమ్మినప్పుడు మాత్రమే మీకు తెలుస్తాయి. జ్ఞాపకం ఉంచుకోండి, మీరు ఈ విశ్వం యొక్క భాగం. మీరు ప్రేమతో సృష్టించబడ్డారు. ప్రేమతో జీవించండి. నా సందేశం మీ హృదయాలను చేరాలని ఆశిస్తున్నాను. శాంతి, ప్రేమ, ఐక్యతతో జీవించండి. ఈరోజు నేను మీతో మాట్లాడుతున్నాను. ఈరోజు విశ్వం మీతో మాట్లాడుతుంది. మీరు నిశ్శబ్దంగా ఉంటే ఈ సందేశం గుండెను తాకుతుంది. మీరు నిశ్శబ్దంగా ఉంటే ఈ సందేశం మీ గుండెను తాకుతుంది. కాబట్టి ఒకసారి కూర్చో, ఎక్కడైనా కూర్చొని ఊపిరి తీసుకో. లోపలికి గట్టిగా ఊపిరి తీసుకో, బయటకు వదిలే. ఎస్, ఊపిరి తీసుకొని బయటకు వదిలే. నువ్వు అనుకున్న దానికన్నా గొప్పవాడివి. నీ ఆత్మ ఎప్పటికీ చిన్నది కాదు. నీ ఆత్మ ఎప్పటికీ చిన్నది కాదు. నీ కలలు చిన్నవిగా అనిపించినా వాటిని సృష్టించగల శక్తి నీలోనే ఉంది. ఈ ప్రపంచంలోకి నువ్వు వచ్చిన కారణం ఒకటి ఉంది. నువ్వు ఒక అవకాశం కాదు, నువ్వు ఒక ఆవశ్యకత. విశ్వం నీతో ఏమంటుందో తెలుసా? నువ్వు అనుకున్నది సాధించాలంటే ప్రయత్నం ఆపేయకు. నువ్వు అనుకున్నది సాధించాలంటే ప్రయత్నం ఆపేయకు. నువ్వు ఎంత మంది ఒప్పుకోలేనంత గొప్పవాడివో నీకు తెలుసా? నువ్వు ఎంతమంది ఒప్పుకోలేనంత గొప్పవాడివో నీకు తెలుసా? ప్రతి అసూయ, ప్రతి నిరాకరణ నీ విజయాన్ని పరీక్షించడానికి మాత్రమే వస్తుంది, గుర్తుపెట్టుకో. ప్రతి అసూయ, ప్రతి నిరాకరణ నీ విజయాన్ని పరిరక్షించడానికి మాత్రమే వస్తుంది. నువ్వు ఆలోచించిన, మాట్లాడిన ప్రతి మాట నిజమవుతుంది. నువ్వు ఆలోచించినది, మాట్లాడినది ప్రతి మాట కూడా నిజమవుతుంది. అందుకే నువ్వు జాగ్రత్తగా ఆలోచించి మాట్లాడు. ప్రతిదీ హ్యాపీగా నువ్వు ఫీల్ అయ్యే ప్రతి భావం కూడా ఒక సంకేతము. నీ శక్తి నీ ఆలోచనల రూపంలోనే ఉంది. నీ శక్తి అంతా కూడా నీ ఆలోచనల రూపంలో మాత్రం ఉంది. నీ మాటలలో విశ్వాన్ని మలిచే శక్తి ఉంటుంది. నీ మాటలతో ఈ విశ్వాన్ని మలిచే శక్తి ఉంటుంది. కాబట్టి ఆలోచించి మాట్లాడు. ఒకసారి నువ్వు చెప్పిన మాటలు మారుతాయంటే నీ జీవితం మారిపోతుంది. ఒకసారి నువ్వు చెప్పిన మాటలు మారుతాయంటే నీ జీవితమే మారిపోతుంది. విశ్వం నీకు చెప్పేది ఏమిటంటే మాటల్లో మాయ ఉంది. విశ్వం నీకు చెప్పేది ఏమిటంటే మాటల్లో మాయ ఉంది, దాన్ని జాగ్రత్తగా ఉపయోగించు. నిన్న నువ్వు ఎవరో కాదు, నిన్న నువ్వు ఎవరో కాదు, నువ్వు ఎవరవుతావో అదే నిజమైన నువ్వు. నిన్న నువ్వు ఎవరో కాదు, నువ్వు ఎవరు అవ్వాలనుకుంటున్నావో, ఎలా అవ్వాలనుకుంటున్నావో అదే నీ నిజమైన నువ్వు అని విశ్వం చెప్తుంది మిత్రులారా. నువ్వు ధనవంతుడు అవ్వాలనుకుంటున్నావా?
అందుకు ముందు నువ్వు ధనవంతుడిలా ఆలోచించు. నువ్వు విజయవంతంగా మారాలనుకుంటున్నావా? అయితే పొగరుగా కాదు, కానీ ధైర్యంగా నడువు. ఎస్, నువ్వు విజయవంతంగా మారాలనుకుంటున్నావా? అయితే పొగరుగా కాదు, ధైర్యంగా నడువు. ఖచ్చితంగా నువ్వు విజయవంతుడు అవుతావు. ప్రతి ఉదయం నీకు మెలకువ రావడం, ఊపిరితో ఉండడం నీకు ఒక అది ఆశీర్వాదం. నీకు తెలుసా my dear friend, ప్రతి ఉదయం నీకు మెలకువ రావడం, ఊపిరితో ఉండడం అనేది నీకు అది ఒక ఆశీర్వాదము. ప్రతి శ్వాస విశ్వం నీకు ఇచ్చిన గిఫ్ట్. ప్రతి శ్వాస విశ్వం నీకు ఇచ్చిన గిఫ్ట్. అంతేకాక నువ్వు ఇస్తేనే విశ్వం మరింత నీకు ఇస్తుంది. విశ్వం ఇప్పుడు చెబుతుంది, నీ నమ్మకం నా స్పందన. నువ్వు ఎలా అయితే నమ్మి నన్ను ఆస్వాదిస్తావో, నన్ను నన్ను నీ దగ్గరికి ఇన్వైట్ చేస్తావో, పిలుచుకుంటావో, అలాగే నేను నీ దగ్గరికి వస్తాను. నువ్వు పాజిటివ్గా మాట్లాడితే పాజిటివ్గానే ఇస్తాను, నెగటివ్గా మాట్లాడితే నెగటివ్గా మాత్రమే నీ జీవితంలోకి వస్తుంది అనేది విశ్వం యొక్క స్పందన. నువ్వు నమ్ముతేనే నువ్వు గెలవగలవు, నేను ఇవ్వగలను. నువ్వు కోరుకుంటేనే నేను జరగనివ్వగలను. నువ్వు కోరుకుంటేనే, నాకు ఇది కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటే మాత్రమే నేను అది మీకు జరిగేలా చేయగలను. విశ్వం అనేది ఒక జీనీ లాంటిది my dear friends. విశ్వం అనేది ఒక జీనీ లాంటిది కాదు, కానీ అది నిన్ను ఎప్పుడు చూసే ఎనర్జీ. గుర్తుపెట్టుకోండి my dear friends, genie అనేది నువ్వు ఏదైతే కోరిక కోరుకుంటావో అది మాత్రం ఇస్తుంది. కానీ విశ్వం అనేది నువ్వు కోరుకున్నది ప్రతిది ఇస్తుంది. నువ్వు మంచి కోరుకుంటే మంచి ఇస్తుంది, చెడు కోరుకున్నది చెడు ఇస్తుంది. అందుకోసం విశ్వం అనేది ఒక ఎనర్జీ, కానీ అది ఎప్పుడు నిన్ను చూసే ఎనర్జీ. నువ్వు ఏమి ప్రాజెక్ట్ చేస్తే అదే నీకు తిరిగి వస్తుంది. కాబట్టి ఈ రోజు నుండి నమ్మకం కలిగించు, కృతజ్ఞతతో చెప్పు, కృతజ్ఞతతో జీవించు, జాపం కాకుండా పనిచెయ్యు. ఏ పనినైనా నిర్లక్ష్యం కాకుండా, జాప్యం కాకుండా పనిచెయ్యు. ప్రతిరోజు నీ కలల వైపు ఒక చిన్న అడుగు వెయ్యి. మిత్రమా, ఈరోజు నిన్ను విశ్వం అడుగుతుంది, నువ్వు సిద్ధంగా ఉన్నావా? నీవు కోరుకునే ఆ జీవితం సిద్ధంగా ఉంది, నేను ఇస్తాను అని విశ్వం నిన్ను అడుగుతుంది. దానికి జవాబు నువ్వే చెప్పాలి, దానికి చర్యలు నువ్వే చేయాలి. నీవు నేడు తీసుకున్న ఒక నిర్ణయం రేపటి నీ జీవితాన్ని మార్చవచ్చు. నీవు నేడు తీసుకునే ఒక నిర్ణయం రేపటి నీ జీవితాన్ని మార్చవచ్చు. అందుకే మంచి నిర్ణయం తీసుకొని ఆచరణలో పెట్టు. విశ్వం సిద్ధంగా ఇవ్వడానికి, నీకు ఇవ్వడానికి సిద్ధంగా ఉంది. నీవు నేడు వదులుకునే ఒక భయం నీ స్వేచ్ఛను తెస్తుంది. నీవు దేనికైతే భయపడుతున్నావో ఆ భయాన్ని వదిలేసుకుంటే నీకు స్వేచ్ఛను విశ్వం నీకు తెస్తుంది. నీవు నేడు నమ్మే ఒక కల, నీవు నేడు నమ్మే ఒక కల నీ భవిష్యత్తు నిర్మాణానికి అది మొదటి ఇటుక అవుతుంది. గుర్తుపెట్టుకో. నీవు నేడు నమ్మే ఒక కల నీ భవిష్యత్తు నిర్మాణానికి మొదటి ఇటుక అవుతుంది. ఈరోజు విశ్వం నీకు ఇచ్చిన సందేశం ఒకదాని చుట్టూ తిరుగుతుంది. అనుకున్నది సాధించాలని నువ్వు సిద్ధంగా ఉంటే నీ ప్రయాణం ఈరోజే మొదలుపెట్టు. దానికోసం ప్రయత్నించు. దానికోసం ఒక చిన్న లక్ష్యం రాయి, ఒక చిన్న అడుగు వెయ్యి, ఒక నమ్మకమైన మాట పలుకు. ఇది నాకు కావాలి అని నమ్మకంగా మాట పలుకు. విశ్వాన్ని ప్రేమతో చూసి ధైర్యంగా ముందుకు నడువు. మిత్రులారా, ఈ వీడియో మీకు ఉపయోగపడిందని మీరు అనుకుంటే కామెంట్ చేయండి. నేడం నేడు విశ్వం చెప్పిన వాటికి నేను అవును అంటున్నాను, నేడు విశ్వం నాకు చెప్పిన వాటికి నేను అవును అంటున్నానని ఒక కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియో షేర్ చేయండి, ఎందుకంటే ఈ సందేశం ఎవరికైనా జీవితాన్ని మార్చవచ్చు. ఈ సందేశం ఎవరికైనా జీవితాన్ని మార్చవచ్చు. అలాగే ఈ వీడియోని లైక్ చేయండి. నెక్స్ట్ వీడియో కోసం ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.